వాట్సాప్ నార్మల్ మెసేజ్ పేర్లో.
రామ విజయవాడ ఉందంట, ఏదో ప్రమాణ స్వీకారం ఉందంట ఎవరిది. ఈలోపు వస్తే వచ్చేస్తాను. వాళ్ళ రామ తమ్ముడు పుట్టినరోజే అంట. ఎవరు ఉందంట.
రాకపోతే వదిలేసి
चंद्रबाबू नायडू रहने बनी पैसे में।
ये है मेरा बच्चा, मेरा नीचे का ये तीन है, वो नहीं है।
మొత్తం ఐదు ఐదు చెయ్యాలి ఇప్పుడు.
చేయాలి.
మీరు చెప్పండి, వాట్సాప్ ఉంది కదా, 998502822249. ఓకే.
ఈరోజు మన 27 డివిజన్లో మన కొల్లు రవీంద్ర గారి ఆదేశానుసారం, మన చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం మన 27 డివిజన్లో సభ్యత్వ నమోదు కార్యక్రమం మొదలుపెట్టామండి. సభ్యత్వం దేనికి అంటే మన తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కళ్ళకి, పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ప్రతి కార్యకర్తకి ఏదో రకంగా ఉపయోగపడాలి అనే చిన్న సబ్జెక్టుతో 100 రూపాయలకి 2 ఇయర్స్ ఎక్కడన్నా ఉందండి ఇది? మీకు మొన్న ఈ మధ్య వచ్చిన కొంతమంది పార్టీలు కూడా సభ్యత్వం చేశారు. సభ్యత్వం అదే 500 1000 సభ్యత్వాలు తీసి చేసుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు పేద బడుగు బలహీన వర్గాలందరికీ 100 రూపాయలు అంటే 2 సంవత్సరాలకి సంవత్సరానికి 50 రూపాయలతో సభ్యత్వం తీసుకుంటే వాళ్ళకి మేము అండగా ఉంటాం, మా తెలుగుదేశం ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది, మీ ఇంట్లో ఎటువంటి లాస్ అయినా ఎటువంటి ఇబ్బందులు కలిగినా మేము మీ తోడు ఉంటాం అని ఒక సందేశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమం మొదలుపెట్టారండి. సభ్యత్వం మొదలుపెట్టిన నా వారంలోనే ఆంధ్రప్రదేశ్లో 20 లక్షల సభ్యత్వాలు నమోదైన అంటే ఎంతమంది చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఆయన కార్యకర్తగా మేము ఉంటాము, ఆయన సమితిగా మేము నిలబడతామని ఒక మెసేజ్ ఇచ్చారండి అందరూ. ఇది ముందు చాలా అందరికీ సంతోషం అండి. ఈ 27 డివిజన్లో ఈరోజు మొదలైంది, ఇంకా 3 రోజులు కంటిన్యూగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ డివిజన్లో చేయించుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. చూస్తున్నారు కదా మీరు ఫోటోలు, వాళ్ళే వస్తున్నారు, స్వచ్ఛందంగా వస్తున్నారు, వాళ్ళే కార్డులు పట్టుకుని స్వచ్ఛందంగా అందరూ సంతోషంగా చేయించుకుంటున్నారండి. ఎవరికైతే మేము ఎవరిని కూడా ప్రెషర్ కూడా చేయలేదు. చూడండి, ఏ ఎక్స్పర్ట్ వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, ప్రతిపక్షం వాళ్ళు వీళ్ళు బలవంతం చేయించుకుంటారు. చూడండి, అందరూ సంతోషంగా టెంట్ దగ్గరికి వచ్చి వాళ్ళు వచ్చి సంతోషం చేయించుకుంటున్నారు.
27వ వార్డులో రాము గారి ఆధ్వర్యంలో పార్టీ సభ్యత కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈరోజు పార్టీ సభ్యత కార్యక్రమం జరుగుతుందని ఇంటింటికి వెళ్ళి చెప్పడం జరిగింది. ప్రతి వాళ్ళు కూడా ఒక 100 రూపాయలు, ఒక identify card, vote identify card తీసుకొచ్చి భారీ ఎత్తున ఇక్కడ సభ్యత కార్యక్రమాలు చేసుకుంటున్నారు. సభ్యత కార్యక్రమం చేసుకుంటం వల్ల కలిగేటువంటి లాభాలు కూడా జనాల్లోకి వివరించడం జరుగుతుంది. అది విని అందరూ వచ్చి ఇక్కడ భారీ ఎత్తున సభ్యత కార్యక్రమాలు చేసుకుంటున్నారు. అలాగే 50 వార్డులో కల్లా మన వార్డు హైలెస్ట్ వార్డుగా అవుతుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఇంటికి వెళ్ళి రాము గారు ఈ జరిగే వాళ్ళ వల్ల, వాళ్ళు దీనివల్ల ఉపయోగపడేటువంటి ఉపయోగకరమైనటువంటి వాటిని వివరించడం, వాళ్ళ యొక్క దీనివల్ల ఎంత ఉపయోగపడతారనేది కూడా వివరిస్తున్నారు. చాలామంది వస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు పెట్టినందుకు రాము గారికి మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.